హాయ్ అండి. అక్షయ తృతీయ రోజున మనం అభ్యంగ స్నానం చేసి శ్రీ మహావిష్ణువునికి చందనం పూసి ధూపం దీపం నైవేద్యాలతో పూజించి పానకం వడపప్పు ప్రసాదంగా పెట్టి పూజ ముగించి మామిడి పండ్లు, విసనకర్ర, కొత్త కుండను తీసుకొని దానిని శుభ్రపరిచి ఆ కుండలో మంచి నీళ్లు పోసి దానిలో కొద్దిగా యాలకుల పొడి, పచ్చకర్పూరం వేసి కుండను దక్షిణ తాంబూలం కలిపి యోగ్యుడైన అర్చకుడికి దానం చేయుట మంచిది. మీరు దానం ఇచ్చే అర్చకుడే శ్రీ మహావిష్ణువు అని భావించాలి. అక్షయ తృతీయ రోజున ఏ చిన్న మంచి పని చేసినా లేదా దానం చేసినా చెప్పలేనంత పుణ్యాన్ని ఇస్తుంది. అక్షయ తృతీయ రోజున సముద్ర స్నానం చేసి మీకు నచ్చిన పరమాత్మ గురించి జపం చేయడం మంచిది. సముద్రానికి వెళ్ళలేని వారు కనీసం ఇంట్లో స్నానం చేసే ముందు గంగాదేవిని స్మరించడం చాలా మంచిది. ఈ రోజున మీరు చేసే ఏ మంచి పనైనా విజయాన్ని సొంతం చేస్తుంది. ఈ రోజు విశేష దానం పితృదేవతలకు తర్పణములు ఇవ్వాలి. సాక్షాత్ శ్రీకృష్ణ పరమాత్మ ధర్మరాజుతో చెప్తాడు. Please subscribe.